మోడల్ ని కూడా వాళ్ళ ఫ్యామిలీని కూడా వేధించారు అందులో బలవంతంగా ఐపీఎస్ కూడా ఇన్వాల్వ్ చేసి గవర్నమెంట్ లో కీలకమైనటువంటి వ్యక్తులు కార్యకలాపాలు ఒక ప్రచారం కూడా జరుగుతుంది సార్ ఇది మీ దృష్టికి వచ్చిందా వస్తే అలాంటి చర్యలు ఉండిపోతుంది సార్ అంటే మీరు ఇప్పుడు చెప్పారు ఐపీఎస్ గురించి కూడా ఐపీఎస్ఏ కాదు డే బై డే ఆ స్టోరీలు వింటే మీకు ఏమని బాధ అనిపించలేదా వాళ్ళ బిహేవియర్స్ ఆ స్టోరీస్ అవి అసహ్యమే లేదా నెవర్ ఐ హర్డ్ ఆల్ దీస్ థింగ్స్ ఇన్ మై లైఫ్ ఇన్ పాలిటిక్స్ ఎప్పుడో ఒక చిన్న ఇది వస్తే అది పెద్ద స్కాండల్ గా ఊహించుకున్నాం ఒకప్పుడు ఇప్పుడు యూజువల్ అయిపోయినాయి పార్టీలు మాట్లాడరు ఆ పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడరు ఏం చెప్ప నాకు చిన్న ఈరోజు నిన్న మా వాళ్ళు ఏదో చిన్న పనులు చేశారంటే ఐఎమ్ వెరీ సీరియస్ అబౌట్ ఎట్ నా ఇమేజ్ నా క్రెడిబిలిటీ మా పార్టీ విశ్వసనీయత ఐఎమ్ థింకింగ్ సీరియస్లీ ఐ వాంట్ టాక్ టు దెమ్ వెరీ ఫ్రాంక్లీ ఐ వాంట్ టు గైడ్ దెమ్ ఆర్ అదర్వైజ్ ఐ వాంట్ టు బి వెరీ ఫామ్ అలాంటివి నేను ఆలోచిస్తుంటే ఇన్ని జరుగుతావు ఉంటే మాట్లాడరా మీరు అంటే ఏంటి మీ ప్రవర్తన ఏమి రాష్ట్రం ఏంటి ఏంటి ప్రపంచంలో ఏ మీరు మీరు చెప్పండి ఇటీవల కాలంలో అపోజిషన్లో ఉంటే వాళ్ళ ఎం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వాళ్ళ క్యారెక్టర్స్ అవన్నీ వస్తా ఉంటే ఆర్ యు నాట్ ఫీలింగ్ ఆఫ్ ఫిట్ మీకు అనిపించలేదా ఈ కొండ లీడర్స్ మిమ్మల్ని మీడియాని ఈజ్ ఇట్ ది వే రన్నింగ్ పొలిటికల్ పార్టీస్ మనం మోడల్సా మనం ఆదర్శమా ఇదే మనం నేర్పించే సమాజానికి మొన్నటి వరకు వీళ్ళు చేసిన దౌర్భాగ్యం గంజాయి వెంటాడతామని మమ్మల్ని ఇంకా తీసేయాలి నేను అప్పుడే చెప్పి ఎలక్షన్ ముందే చెప్పాను ఇక్కడ అన్ని సమస్యలు నేను కొట్టగలుగుతాను కానీ గంజాయిని తీసేయడం మాత్రం టైం పడుతుంది ఎందుకంటే ఒకసారి అడిక్ట్ అయిపోయిన తర్వాత గంజాయికి అంత ఈజీ కాదు అని చెప్పాను ఏంటి ఆ నెట్వర్క్ ఏంటి భయంకరమైన నెట్వర్క్ ఎక్కడొస్తాడు ఎవడు తెస్తాడో ఎవడు అమ్ముతాడో ఎవడికి తెలియదు ఒక భీకరమైనటువంటి భయంకరమైనటువంటి నెట్వర్క్ క్రియేట్ చేసి రాష్ట్రాన్ని గంజాయి మత్తలో సుదుగుండంలో నెట్టేసే పరిస్థితికి వచ్చారు దాన్ని చూస్తే బాధ ఆవేదన కానీ వాట్ కెన్ వి అంత ఈజీగా ఉండదు సరే లిక్కర్ అంటే మద్యం అంటే నేను కొట్టగలిగాను దాన్ని కూడా సమర్థించుకుంటారు బుద్ధి జ్ఞానం లేకపోతే ఎక్కడా లేని పాలసీస్ మీరు తేవడం వెంట ఎవడిచ్చాడే మీకు అధికారం మీ బ్రాండ్ మీరు తయారు చేయడానికి అ నేషనల్ బ్రాండ్స్ ఇస్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అ కంపెనీస్ ఓవర్ ఎ డికేడ్స్ సెంచురీస్ దే ఆర్ ఇన్ దట్ ప్రొఫెషన్ ఎవ తీసుకొస్తావు ఏదో బ్రాండ్ పెడతావు ఏదో చేస్తావు కలపతావు అంటే మొలాసెస్ కలిపి ఇచ్చేస్తే అయిపోతుందా దానికి స్టాండర్డ్స్ లేవా చాలా దారుణం అంటే లెక్కలేని అనమాట మేము ఏమైనా చేస్తాం అడిగితే ఎదురుదాడి చేస్తాం పేపర్లో రాయిపిస్తాం లేకుంటే మా సాక్షి న్యూస్లో చూపిస్తాం మా బ్లూ మీడియా ఉంది వాళ్ళు కూడా వేస్తాం ఏంటి మీకు వాల్యూస్ లేకపోతే ఎట్లా ఇవన్నీ ఓకే రాజకీయాలు డిఫరెంట్ You may like my ideas, my ideology, you may not like, but there is a policy. There is some ethics. Minimum ethical standards. So, this is a, these are all the problems I am facing. I am inherited with painful pain, suffering, I am telling you. ఏంటి ఇలాంటి దౌర్భాగ్యమైన రాజకీయాన్ని ఏం చేయాల్సి వస్తుంది ఇలాంటి నేను పోరాడాల్సి వస్తుందని కూడా బాధ ఇలాంటి విషయాలు మాట్లాడాల్సి వస్తుందని నమోషి మాట్లాడకపోతే ప్రజలు అర్థం చేసుకోలేరు ఒకప్పుడు ఉద్యమంగా చేసేవాడిని నీరు మీరు జన్మభూమి శ్రమదానం ప్రజల వద్దకు పాలన లేకపోతే ఆకస్మిక తనిఖీలు ఇవన్నీ నా పోగ్రామ్స్ ఇప్పుడేంటి కామ పార్టీలు ఏంటి వీళ్ళ గురించి మాట్లాడడం కానీ ఇమేజిన్ అసహ్యం అనిపించలేదా